వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో ఈరోజు యూజేసీ ఆధ్వర్యంలో అనేక మంది కార్యకర్తలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, ఆర్గనైజేషన్స్ కానివ్వండి, ఉలమాలు కానివ్వండి, పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరికి పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం ముస్లింలకి ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మనందరం గమనిస్తాం. వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని వాళ్ళు కాజేసేయాలని చెప్పేసి ఏ విధంగా అనేక చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ కబ్జాలు చేసుకోవాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం, అదే విధంగా కూటమి ప్రభుత్వం, మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూటమి బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్లో ఎంత ప్రాధాన్యత ఇచ్చినారో కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలా. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ఆ బిల్లు ఆమోదించిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా శాంతియుతంగా అనేక సంఘాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, ఆర్గనైజేషన్స్ కానివ్వండి, జమాతులు కానివ్వండి, ఈరోజు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ బిల్లుని మనీ రోల్ బ్యాక్ చేసుకోవాలా, ఏ విధమైతే రోల్ బ్యాక్ చేయాలో అదేవిధంగా ఈ బిల్లు వాపస్ తీసుకోవాలని చెప్పేసి అనేక అనేక విధంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. దేశవ్యాప్తంగా మేము శాంతియుతంగానే ఈ బిల్లు వాపస్ అయ్యే వరకు కూడా మేము ఖచ్చితంగా వాపస్ తీసుకునే వరకు అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు గతంలో కూడా ముస్లిం మైనార్టీల అండగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆయన ఏ విధంగా ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ సంబంధించి కూడా ఏ విధంగా లోక్సభలో రాజ్యసభలో వ్యతిరేకించిన విషయం కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మైనార్టీలు అండగా ఉంటారో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
పాత విరుద్ధంగా
ఇక్కడ ఉపన్యాసాలు జరుగుతూ ఉంటే మీరు స్లోగన్స్ ఇస్తా ఉన్నారు.
వక్ఫ్ బోర్డు చట్టాన్ని అమలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం పైన నిరసనగా లౌకిక సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి అన్ని రాజకీయ పక్షాలు, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున నిరసన ర్యాలీని చేపట్టడం జరుగుతూ ఉంది.
ఈరోజు మనం నరేంద్ర మోడీ విధానాలు, నరేంద్ర మోడీ పరిపాలన కేవలం ముస్లింలకు వ్యతిరేకమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ పార్టీలకి, ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీలకు అందరూ కూడా వ్యతిరేకమైన విధానాలు అనుసరిస్తూ ఉన్నాడు.
ముఖ్యంగా ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి మౌలిక సూత్రమైనటువంటిది ఒక ప్రాథమిక సూత్రం, ఈ దేశంలో అన్ని మతాలకు సమానమైనటువంటి స్వేచ్ఛ, సమానమైనటువంటి సమానత్వ హక్కులు కల్పించబడతాయి అనేటటువంటి ప్రాథమిక సూత్రాన్ని కూడా ఈరోజు అపహాస్యం చేసే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వంతో కూడుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం.
సవరించినారంటే ఆ చట్టాన్ని కేవలం ఏదో ముస్లిం సంబంధించింది కాదు, ఇది ఒక్క ముస్లింకి సంబంధించింది కాదు, ఇది ముస్లింలకే నష్టం వచ్చింది కాదు, లేదా ముస్లింల యొక్క భావన కోసమే ఈ యొక్క బ్యానింగ్ చేసినది కాదు. ఇది మొత్తం భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలకి ఈరోజు ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం బిల్లు నష్టం వస్తుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికలకు ముందు నువ్వు ఈ రాష్ట్రంలో మైనార్టీ సోదరులకు సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి మేము బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నప్పటికీ ముస్లిం మైనార్టీ సోదరులకు ఏ విధమైనటువంటి హక్కులకు భంగం కలగదు.
ఎందుకంటే ఈ 140 కోట్ల మంది లౌకిక దేశం ఇది. మైనార్టీలు, అదేవిధంగా క్రిస్టియన్స్, హిందువులు, జైనులు, పార్సీలు అనేక మతాలు ఉన్నాయి.
ఒకవేళ అటువంటి ముస్లిం సోదరులకు ఏదైనా హక్కులకు భంగం కలిగితే అవసరమైతే పొత్తులను కనుక విరమించుకుంటామనేసి చంద్రబాబు నాయుడు గారు నమ్మబలికి ఎన్నికల్లో లబ్ధి పొంది అధికారం చేపట్టిన తరువాత ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులను నయవంచన చేసి మోసానికి గురి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పార్లమెంట్లో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు ముక్తకంఠిగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మేము వ్యతిరేకించడం జరిగింది.
కాబట్టి సెక్యులర్ యొక్క రాజ్యాంగ ప్రాతిపదికన మన భారతదేశం ఏర్పడింది. ఈరోజు మా యొక్క సిపిఐ పార్టీ కార్యాలయం హైదరాబాద్ మఖ్దూం భవన్ ఉంది. మఖ్దూం భవన్ అని ఎందుకు పెట్టాం? మఖ్దూం అంటే ఎవరు? మఖ్దూం అంటే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరుడు. దానికే కమ్యూనిస్ట్ పార్టీ మఖ్దూం వహీద్ కార్యాలయం అని నామకరణం చేసి ఆఫీస్ హెడ్ క్వార్టర్. అదేవిధంగా ఈ దేశంలో ఎంతో మంది మైనార్టీ నాయకులు అబ్దుల్ కలాం ఎవరు? అబ్దుల్ కలాం ఈ దేశ క్షేమాన్ని, సమగ్రతని, ఐక్యతని కోరుకున్నటువంటి నాయకులు.
అదేవిధంగా ఈ రోజు కనుక ఇవాళ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఆందోళనలో కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతుగా ముస్లింలకు అండగా దండగా ముస్లింలతో అడుగులో అడుగు వేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ముందుకు పోతా ఉన్నాం.
మైనార్టీలో కూడా ఈ యొక్క స్వాతంత్రం కోసం రక్తం చిందించిన నాయకులు ఎంతమంది ఉన్నారు? పోయి నరేంద్ర మోడీ పార్టీ వాళ్ళు ఎవరైనా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినారా? మీ గోల్కర్ పోరాడినాడా?
అందుకే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ బీజేపీ ప్రభుత్వాన్ని కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని కానీ హెచ్చరిస్తూ ఉన్నాం.
లేదా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఏ అమిత్ షా కానీ, అదానీ కానీ, అద్వానీ కానీ, లేదంటే వాజ్పేయి కానీ, ఏ ఒక్కరు కూడా భారతదేశంలో స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర మీకుందా?
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులకు అండగానే ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంది. అందుకే క్రియాశీలకమైనటువంటి మీరు ఏదైతే పొత్తులో ఉన్నారో మీరు పొత్తును విరమించుకోండి, తద్వారానే ముస్లింలకు సంబంధించినటువంటి న్యాయం జరుగుతుంది.
అదే మైనార్టీలకు ఉంది, మైనార్టీలకు ఉంది. దానికోసం అడుగుతున్నా, మా జన్మభూమి, మా జన్మభూమి, మా చట్టాల్లో జోక్యం చేసుకునే హక్కు మీకు లేదు.
అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి దరిద్రం కూడా వదులుతుందనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ఈ పోరాటంలో మేము భాగస్వాములు అవుతాం.
హిందూ చట్టాల్లో జోక్యం చేసుకునే హక్కు లేదు, క్రిస్టియన్ చట్టాల్లో జోక్యం చేసుకునే హక్కు లేదు.
తుది వరకు వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని విరమించుకునేంత వరకు కూడా మా పోరాటం ఆగదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేలాది మందిగా వచ్చి ఇక్కడికి మద్దతుగా తెలియజేసినటువంటి వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, బీసీ ఎస్సీ మైనార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
స్వతంత్రంగా మా యొక్క మతాల్లో ఏమి సంస్కరణలు కావాలో, ఏమి మార్పులు కావాలో మా మతం నిర్దేశించుకుంటుంది. హిందూ మతం కానీ, ముస్లిం మతం కానీ, క్రిస్టియన్ మతం కానీ. కాబట్టి నరేంద్ర
ఈ భారతదేశంలో ముస్లిమ్స్ పైన జరిగే దాడులకి వ్యతిరేకంగా ఈరోజు అనంతపురం పట్టణంలో హిందూ ముస్లిమ్స్ బాయ్ బాయ్ అనే నినాదంతో ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని వెనక్కి తీసుకోవాలని ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
सिर्फ वक्फ बोर्ड अमेंडमेंट बिल का नहीं है, उसमें सिर्फ एक चीज बताता हूँ मैं। पहले से वक्फ बोर्ड में ये था एक्ट जो 1995 107 एक्ट, जो उसके हिसाब से अगर कोई 12 इयर्स 12 साल कहीं एक जगह रहता है, उसे कोई मना नहीं करता है तो उसको वो जमीन लिख दी जाती है।
ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
लेकिन ये वक्फ बोर्ड बिल के खिलाफ है और ऐसे ही अमल हुआ था, लेकिन इस वक्फ बोर्ड में उसको पास कर दिया गया।
ఆలోచించండి, ఈ భారతదేశంలో ముస్లిమ్స్ ప్రాముఖ్యత ఎంత అనేది అందరికీ తెలిసిన విషయమే.
क्यों? मुकेश अंबानी का सीधा ये जो एंटेलिया है वो वक्फ बोर्ड के ही है।
కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ముస్లింల పైన ఏదో ఒక విధంగా దాడి జరుగుతూనే ఉంది.
यतीम बच्चों की बॉम्बे में, सॉरी बॉम्बे में जो एंटेलिया है वो वक्फ बोर्ड की जमीन है।
గతంలో ఎన్ఆర్సీ అన్నారు, హిజాబ్ అన్నారు, ఆర్టికల్ 370 అన్నారు.
12 साल के बाद उनको रजिस्टर कर दिया जाएगा।
ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా ముస్లింలను కించపరుస్తూ ముస్లింలు ఈ దేశం నుంచే వెళ్ళిపోవాలనే ప్రయత్నం చేస్తుంది ఈ బీజేపీ ప్రభుత్వం.
ऐसे कई हैं जो सबको आज मुस्लिम, कल हिंदू, फिर ईसाई, फिर सिख, सबको खत्म करना चाहते हैं। जो हिंदुस्तान का कौमी आईन है, डॉक्टर अम्बेडकर साहब ने जो कॉन्स्टिट्यूशन तैयार किया था, जो तैयार करके उन्होंने साबित कर दिया था, उसको ये लोग चेंज करना चाहते हैं, बदल देना चाहते हैं और पूरे हिंदुस्तान को गुलाम बनाना चाहते हैं।
కానీ ఒకటే చెప్తున్నాము, ఈ భారతదేశంలో మా వంతు ఎంత ఉంది, మా భాగస్వామ్యం ఎంత ఉంది అనేది కూడా మీరు నరేంద్ర మోడీ గారు మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి పార్లమెంట్లో కానీ లోక్సభలో కానీ ప్రవేశపెట్టినప్పుడు మన దురదృష్టం ఏమంటే మన కూటమి ప్రభుత్వమైన చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు కూడా దాన్ని మద్దతు తెలపడము చాలా విడ్డూరం.
हम ऐसा हरगिज़ हम कभी नहीं मानेंगे। जो है कि पुरजोर अंदाज से हम इसकी मुखालफत करते हैं।
ఆయనే మద్దతు తెలపకపోతే ఈ బిల్లు పాస్ అయ్యేదా?
जब तक पार्लियामेंट में दोबारा इस कानून की मुखालफत नहीं होगी, तब तक ये बिल रद्द नहीं होगा।
లేదు కదా. కేవలం ఓట్ల కోసం, ఓట్ల ఎలక్షన్ల ముందేమో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ముస్లింలు మేము అడ్డగా ఉంటాము, ఏం జరిగినా కూడా మేము రాజీనామాలైనా చేసేదానికి సిద్ధమని చెప్పి చాలా మంది పేర్కొన్నారు.
हम लोग ऐसे ही रैली निकालेंगे और ऐसे ही मुतालबात करते रहेंगे इंशाअल्लाह। आखिर तक ये जारी रहेगा, करेंगे इंशाअल्लाह।
కానీ ఈరోజు ఏం జరుగుతుంది?
जय हिंद, नारायण तकबीर।
ఓటు బ్యాంకుగానే ముస్లింలు చూసుకున్నారు తప్ప ముస్లింలకు న్యాయం చేయాలని ఏ ప్రభుత్వం కూడా రాలేదు, ఏ నాయకుడు రాలేదు. కేవలం వై జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ముస్లింలకు నేను అండగా ఉంటానని చెప్పి రాజ్యసభలో కూడా ఈ వక్ఫ్ బిల్లుకు సంబంధించి వ్యతిరేక ఓటు వేసిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇస్లాం గారు, తాజ్ గారు, గారు, అయ్యగారు, మహబూబ్ గారు, జాకిర్ హుసేన్ గారు, జాకిర్ హిందుస్థాన్, అదేవిధంగా మసూద్ గారు, రియాజ్ గారు, గింజలపై ఖాజా, ఉమర్ టిప్పు సుల్తాన్, వీరందరూ కూడా ఇవాళ జూనియర్ కాలేజ్ నుంచి వచ్చినటువంటి ర్యాలీకి సంపూర్ణమైనటువంటి సహకారం ఇవ్వడం జరిగింది.
మరొక విషయం తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వెనక్కి తీసుకునేదాకా కూడా పెద్ద ఎత్తున మేము ప్రజల పక్షాన వెళ్తాము, ప్రజలతో కలిసి పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాను.
వాళ్ళందరూ కూడా వాలంటీర్లుగా ఇవాళ లోపల సంబంధించినటువంటి ఇతర విషయాలు వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకున్నారు.
Thank you.